NOORUDDIN furniture works and interiors, Ramavarappadu, Vijayawada, Andhra Pradesh మరియు హయాత్ నగర్, హైదరాబాద్, తెలంగాణ. ఈరోజు 11 seater corner sofa మరియు టీపై 2 పఫీస్ ఏదైతే ఏలూరు సమీపంలో ఉన్నటువంటి కలపర్రులో హేలాపురి గ్రాండ్ వెంచర్లోని ఒక నూతనంగా నిర్మించబడినటువంటి డూప్లెక్స్ హౌస్లో ఇప్పుడే డెలివరీ ఇవ్వడం జరిగింది. అది ఏ విధంగా ఉంది అనేది చూద్దాం. ఇదిగోండి, ఇది హాల్. హాల్ చూస్తా ఉన్నారు మీరు. ఇటు పక్క చూస్తే ఇక్కడ డూప్లెక్స్ హౌస్ అన్నమాట ఇది. ఈ డూప్లెక్స్ హౌస్లో ఉన్నటువంటి ఇక్కడ ఉన్నటువంటి ఈ హాల్లో అంత ముందు వచ్చి ఇక్కడ ఉన్నటువంటి స్పేస్ మొత్తం చూసుకొని దాని ప్రకారం కస్టమైజ్గా చేయడం జరిగింది. ఎందుకంటే ఇక్కడ టీవీ యూనిట్ ఉంది. టీవీ యూనిట్, ఈ బిగ్ టీవీ యూనిట్ ఎదురుగా ఉన్నటువంటి ఈ స్పేస్లో టోటల్ 11 seater corner sofa అనేది వేయడం జరిగింది. ఫస్ట్ మనం ఈ 4 సీటర్లో చూద్దాం. ఈ 4 సీటర్లో 4 పర్సన్స్ కంఫర్టబుల్గా కూర్చునేందుకు 4 సీటింగ్ మరియు వెనకాల హెడ్ రెస్ట్ని ఇలా ఓపెన్ చేసుకొని తలాంచుకోవడానికి కంఫర్టబుల్గా ఈ హెడ్ రెస్ట్ అనేది మనకి దోహదపడుతుంది. మరియు ఈ హెడ్ రెస్ట్ని ఇట్లా క్లోజ్ చేసుకున్న తర్వాత ఈ హ్యాండిల్లో ఉన్నటువంటి స్టోరేజ్ ఆప్షన్ కనుక గమనిస్తే చిన్న చిన్న బుక్స్ కానీ, పేపర్స్ కానీ, రిమోట్స్ కానీ ఏదైనా పెట్టుకునేందుకు స్టోరేజ్ ఉన్నటువంటి ఆప్షన్ అనేది ఉపయోగపడుతుంది. వాటర్ బాటిల్ కానీ, కూల్ డ్రింక్ బాటిల్ కానీ పెట్టుకునేందుకు కప్ హోల్డర్. ఈ 4 సీటర్ చూశారు కదా. ఇక్కడ ఉన్నటువంటి 4 seater sofa cum bed option చూస్తే కనుక ఈ 2 సీటర్ sofa cum bed option ఉంది. పక్కన ఉన్నటువంటి 2 సీటర్లో కూడా సోఫా కమ్ బెడ్ ఆప్షన్ ఉంది. ఈ 2 సీటర్లో sofa cum bed option open చేసి చూపిస్తాను మీకు నేను. 2+2 హ్యాపీగా కాలు చాపుకొని ఎదురుగా టీవీ యూనిట్ ఉంది కాబట్టి గంటల పాటు మూవీ చూసేందుకు ఈ యొక్క హెడ్ రెస్ట్ని ఓపెన్ చేసుకుంటే ఇంకా తల అంచుకొని గంటల పాటు నేను ఎదురుగా ఉన్నటువంటి టీవీ యూనిట్లో గంటల పాటు మూవీ చూడొచ్చు. మోర్ కంఫర్టబుల్ అనమాట. ఈ హెడ్ రెస్ట్ని మళ్ళీ నేను ఇలా క్లోజ్ చేసేసి, హెడ్ రెస్ట్ని ఇలా క్లోజ్ చేసేసి ఇక్కడ ఉన్నటువంటి హ్యాండిల్లో ఉన్నటువంటి స్టోరేజ్ ఆప్షన్లో చిన్న చిన్న వస్తువులు, రిమోట్స్, బుక్స్, పేపర్స్, పెన్స్ పెట్టుకోవచ్చు. వాటర్ బాటిల్ కానీ కూల్ డ్రింక్ బాటిల్ కానీ పెట్టుకునేందుకు కప్ హోల్డర్. సీటర్లో ఉన్నటువంటి sofa cum bed option open చేసి మీకు కూర్చొని చూపిస్తున్నాను. ఇందులో కూడా సేమ్ కంఫర్ట్ అనమాట. హెడ్ రెస్ట్ ఓపెన్ చేసుకున్నాను, ఎదురుగా టీవీ ఉంది. ఇందులో గంటల పాటు మూవీ చూడొచ్చు. 4 సీటర్ సోఫా కమ్ బెడ్లో 4 persons at a time open చేసుకుని కాలు చాపుకొని రిలాక్స్ అయ్యేందుకు వీలుగా ఈ 4 సీటర్ సోఫా కమ్ బెడ్ ఉపయోగపడుతుంది. ఇది క్లోజ్ చేశాను, ఇది క్లోజ్ చేశాను. ఇందులో మోడల్స్ ఉన్నాయి, కలర్స్ ఉన్నాయి, సైజెస్ ఉన్నాయి. Thank you.